Nadendla Manohar గారు మాత్రం
నిన్న నాదెండ్ల మనోహర్ గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వనటువంటి 1674 కోట్ల రూపాయలు రైతాంగానికి అందజేసేందుకు నిన్న రెండు జిల్లాల్లో ఏలూరు, అమలాపురం వెళ్ళి పర్యటించి వాళ్ళందరికీ కూడా రైతులకి ఆ డబ్బులు చెక్కులను అందజేసిన అనంతరం 1674 కోట్ల రూపాయలు ఈరోజు కాకినాడ వెళ్ళి మళ్ళీ కాకినాడలో ఎవరైతే రైస్ మాఫియా నడుపుతున్నటువంటి దందా విషయం మీద ఈరోజు మళ్ళీ రివ్యూ చేయటం జరిగింది. అక్కడ ఎవరైతే పోర్ట్లో మాకు చాలా నష్టం జరుగుతుంది, మాకు ఉపాధి కోల్పోతున్నాము, లారీలకు ఇబ్బంది జరుగుతుంది అని చెప్పని ఎవరైతే చెప్పారో వాళ్ళందరితోటి కూడా క్లియర్గా మాట్లాడి వాళ్ళందరికీ కూడా కావాల్సిన సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పని కూడా తెలియజేశారు.
ఎస్,
అంటే ఇక్కడ సరే రైస్ మిల్లర్స్ తోటి మీటింగ్ జరిగింది, ఎక్స్పోర్టర్స్ తోటి మీటింగ్ జరిగింది, అధికార యంత్రాంగంతో మీటింగ్ జరిగింది, లారీ డ్రైవర్లతోటి మీటింగ్ జరిగింది, లారీ ఓనర్స్ తోటి మీటింగ్ జరిగింది, పోర్ట్లో ఉన్నటువంటి కార్మికులతోటి మీటింగ్ జరిగింది, అదేవిధంగా రాజకీయ నాయకులతోటి మీటింగ్ జరిగింది, అందరితోటి సమావేశం జరిగింది.
అవునండి, ఎస్,
జరిగినటువంటి సమావేశం యొక్క సారాంశంలో చెప్పింది ఏంటంటే, ఎవరైతే పీడిఎస్ రైసు ప్రభుత్వం పేదలకు ఇస్తున్నటువంటి బియ్యాన్ని గనక అన్యాయంగా అక్రమంగా తరలించేటువంటి ప్రయత్నం చేసి బొక్కేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఉపేక్షించేదే లేదు. వాళ్ళ విషయంలో చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళని వదిలిపెట్టం. ఇది సింగిల్ వన్ డైలాగ్. అదే ఎవరైతే వీటిల్లో వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారో రైస్ని, ఏది పీడిఎస్ రైస్ కాకుండా వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ పూర్తిగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుంది, ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తుంది.
కాకుండా ఎస్,
ఒక్క పీడిఎస్ రైస్ విషయంలో మాత్రమే మాకు అభ్యంతరం, మిగిలినటువంటి దగ్గర ఎక్కడా మాకు అభ్యంతరం లేదు.
అభ్యంతరం, ఎస్,
ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈ ఎక్స్పోర్ట్ బాగా జరగాలనే కోరుకుంటున్నాం. కాకపోతే పేదల బియ్యాన్ని తరలించడానికి నిషేధం ఇచ్చాం. ఒక చెక్ పోస్ట్ పెట్టడం వల్ల ఇబ్బంది జరుగుతుందని చెప్పారు. ఆ చెక్ పోస్ట్ ఉండొద్దన్నారు, ఎందుకంటే లారీలు ఎక్కువ క్యూ ఉంటుంది. సరే ఒక చెక్ పోస్ట్ వద్దన్నారు కదా, సరే 3 చెక్ పోస్టులు పెడతాను, 3 చెక్ పోస్టులు పెట్టి 3 చెక్ పోస్టుల ద్వారా త్వరగా లోడింగ్ అయ్యేదానికి కూడా ఫెసిలిటీ కల్పించే దానికి ఇచ్చేశారు.
అవును, ఎస్, అవును,
చెక్ పోస్ట్ పెట్టడం ఏంటి, పీడిఎస్ రైస్ వెళ్లకుండా, అంతే తప్ప మరొక ఉద్దేశం, మరొక ఇంటెన్షన్ కూడా లేదు.
అంతే.
మరి దానికి సంబంధించి ఇవాళ మురళి కూడా గ్రౌండ్లో ఉన్నారు.
బయట ఉంది సార్. ఎస్, యా, నాదెండ్ల
సరే అందుట్లో కొంతమంది మనం చూసాం కదా, మాఫియా బ్యాచ్ చాలా బలంగా ఉండిద్ది అక్కడ, వాళ్ళు చాలా వేగంగా చాలా పావులు కదుపుతూ ఉంటారు. ఆ మాఫియా బ్యాచ్ని కంట్రోల్ చేయటం అనేటువంటిదే ఇప్పుడు ప్రధానమైనటువంటి ఉద్దేశంగా చూడాలి.
చాలా కష్టమైన బయట ప్లీజ్, బయట ఉంది సార్.
బయట ప్లే చేయండి.
ఎస్, గతంలో సుమారు 1000 నుంచి 1100 లారీలు ప్రతిరోజు కాకినాడ యాంకరేజ్ పోర్ట్కి బియ్యం సరఫరా కోసం రవాణా చేస్తూ ఉండేవాళ్ళు. ఆ పరిస్థితి మళ్ళీ తీసుకురావడానికి మేము చేయాల్సిన ప్రయత్నం ఏంటనేది మేము ఇందాక నుంచి చర్చించుకున్నాం. ఒకటేంటంటే ఇక్కడ ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్, దీన్ని బాంబే కాటా చెక్ పోస్ట్ అంటారు. దీన్ని ఇంకొంచెం ఆధునీకరణ చేసి తక్కువ టైంలో, ఇప్పుడు ప్రస్తుతం ఒక లారీకి 20 నిమిషాలు పడుతోంది, ఇంకా తక్కువ టైంలో దాన్ని చెక్ చేసే విధంగా మా ఎండి గారు దానికి తగిన ఏర్పాట్లు చేసే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అందులో ముఖ్యమైనది ఏంటంటే టెక్నికల్ అసిస్టెంట్స్ని మేము మా సిబ్బందిని పెంచుతాం. దాదాపు 12 నుంచి 14 మంది మనకు అవసరం అనేది ఓ నిర్ణయానికి వచ్చాం. ఈ వారం నుంచే మేము ఏర్పాటు చేసి జాప్యం జరగకుండా త్వరతగిన వాళ్ళని ఆ లారీని పంపించే విధంగా మేము కార్యక్రమం చేస్తాం. ఎన్ఫోర్స్మెంట్ అనేది మాత్రం కాంప్రమైజ్ లేదు. చెక్ పోస్ట్ పెట్టకూడదు, చెక్ పోస్ట్ పెడితే ఇబ్బంది అవుతుందనే భావన, ఆలోచన ఎవరికైనా ఉంటే దయచేసి విరమించుకోండి.
Murali,
Sir good evening sir.
good evening. Good evening Murali. ఏంటి మొత్తానికి ఏమంటాము, మరలా రైస్ మాఫియా చేస్తున్నటువంటి అడుగులు ప్రతి అడుగులకి మళ్ళీ మంత్రి గారు మరొక అడుగు వేసి చెక్ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళ ఆటల్ని ఎవరు అడ్డగించలేనటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇప్పుడు మనోహర్ గారే అడ్డగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికే వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు, చాలా పెద్ద స్థాయిలో లాబింగ్ చేయటం, చాలా పెద్ద స్థాయిలో వాటన్నిటిని ఇది చేయటం, వాళ్ళ నెట్వర్క్ ఏ స్థాయిలోకి వెళ్ళిందంటే ఈ దేశంలో ఎవరినైనా కానీ మేము శాసించగలమనేటువంటి స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళందరినీ ఇప్పుడు కంట్రోల్ చేయటం అనేటువంటి పనిలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. అందుకు అందరూ కూడా సహకరించాలని చెప్పని వారు కోరుతూ ఉన్నారు. ఏంటి గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి మురళి?
సార్, ఈరోజు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కాకినాడలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే రైస్ ఎక్స్పోర్ట్కి రిలేటెడ్గా ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ కానీ, హమాలీల అసోసియేషన్తో కానీ, కొంతమంది పౌర సరఫరాలకు సంబంధించినటువంటి సిబ్బందితో కానీ సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. అసలు మనోహర్ గారు కాకినాడ వస్తున్నారనగానే ఎవరైతే ఈ రైస్ మాఫియా ఉన్నారో రైస్ మాఫియాలో ఖచ్చితంగా రేపు ఈయన ఎక్కడో చోట ఆకస్మిక తనిఖీలకు వెళ్తారు, ఎక్కడో చోట ఈయన మళ్ళీ పట్టుకుంటారని ఒక ఆందోళన అయితే వారిలో కనపడుతుందండి. ఆ దిశగానే కొంత ప్రచారం కూడా జరిగింది. అయితే ఈరోజు అక్కడ ఉన్నటువంటి సమీక్ష సమావేశం తర్వాత ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే యాంకరేజ్ పోర్ట్లో చెక్ పోస్ట్ ఉందో చెక్ పోస్ట్ పరిశీలనకి వెళ్ళారండి. ఎందుకంటే ముందుగా జరిగినటువంటి సమీక్షా సమావేశంలో రోజుకి 1000 లారీల వరకు కూడా లోన్ యాంకరేజ్ పోర్టుకి వెళ్తుంది. మీరు చెక్ పోస్ట్ ఏర్పాటు చేయటం వల్ల అన్ని లారీలు వెళ్తాయి, ఒక్క చెక్ పోస్ట్ వల్ల లారీలు తగ్గిపోతున్నాయి, 400-500 లారీలు మించి వెళ్ళటం లేదు. దానివల్ల మేము ఇబ్బంది పడుతున్నామని హమాలీలు ట్రాన్స్పోర్ట్తో పాటుగా లోన్ ఎవరైతే షిప్లో ఎగుమతి చేసే ఉంటారో వారు కూడా కొన్ని మంత్రి గారి దృష్టికి రావడంతో ఆయన గ్రౌండ్కి అధికారులతో వెళ్ళి ఆ ప్రాంతం అంతా పరిశీలించిన తర్వాత ఒక చెక్ పోస్ట్ కాదు మొత్తం 3 చెక్ పోస్టులు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. ఆ 3 చెక్ పోస్టులు ఎక్కడెక్కడ పెట్టాలి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఒక 4 నుంచి 5 ఉన్నారండి, 12 మంది వరకు పెంచాలని చూస్తున్నారు. పెంచి 3 షిఫ్ట్ల కింద సిబ్బందిని అలాట్ చేస్తే కనుక రోజుకి ఇదివరకు ఎలాగైతే 1000-1100 లారీలు లోనకు ఎక్స్పోర్ట్ పోర్టులోకి వెళ్ళేదో ఆ విధంగా లారీలన్నీ లోనకి వెళ్ళిపోయే విధంగా వెసులుబాటు కల్పించారండి. అయితే ఎక్స్పోర్ట్ అయ్యేదంతా కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినటువంటి సంస్థలు, కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చినటువంటి బాయిల్డ్ రైస్ మాత్రమే వెళ్ళేందుకు మాత్రమే అనుమతి అండి. ఇక్కడ ఎక్కడా కూడా పీడిఎస్ రైస్ అంటే రేషన్ డిపోల నుంచి వచ్చినటువంటి బియ్యం ఒక్క గింజ కూడా లోనికి వెళ్ళటానికి వీల్లేదు. అలా ఏదైనా అనుమానం వస్తే కనుక ఖచ్చితంగా దాని మీద తనిఖీలు చేసి వెరిఫికేషన్ చేసి అవసరమైన పరీక్షలు చేసిన తర్వాత అది కనుక పీడిఎస్ రైస్ కాదంటేనే ఆ లారీ వెళ్తుంది. మిగిలిన లారీకి ఇబ్బంది లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతి ఇచ్చినటువంటి బియ్యం వెళ్ళటానికి ఎక్కడ అభ్యంతరం చెప్పని దానికి సగౌరవంగా మేము స్వాగతిస్తామని చెప్తాను. అక్కడ ఏదో రోడ్డు అది కూడా ప్రాబ్లం ఉంటే లోకల్ ఎమ్మెల్యే గారితో కూడా చెప్పి కొంచెం బిట్ అది క్లియర్ చేయించండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా టైం కలిసి వస్తుందని కూడా చెప్పారు. ఆ రకంగా ఈరోజు ఎక్స్పోర్ట్కి సంబంధించి ఇతర విభాగాలండి, ట్రాన్స్పోర్ట్ కానీ హమాలీలు కానీ లేకపోతే ఎక్స్పోర్ట్లో లోన్ షిప్ యార్డ్లో లోడింగ్ చేసే వారికి కానీ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నారు. ఇక పీడిఎస్ రైస్కి సంబంధించి మాత్రం ఏదైతే ఆయన ఆకస్మిక తనిఖీలు చేసి ఫీజ్ చేశారో ఆ సీజింగ్ అంతా కూడా కొనసాగుతుంది, విచారణ కూడా జరుగుతుందండి. ఇప్పటికే కొంతమంది ఎక్స్పోర్టర్స్కి అనధికారికంగా ఎక్స్పోర్ట్ చేసి వారి వారి గొడవల్లో ఏదైతే దొరికిన సరుకుందో వారందరికీ కూడా 41A నోటీసులు కూడా జారీ చేశారండి. ఆ నోటీసుల తర్వాత త్వరలోనే దానికి సంబంధించి ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో అందులో ఎవరెవరు బాధ్యులు ఉన్నారో విచారణలో భాగంగా వారందరిపై కూడా అరెస్టులు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఇకపై కూడా పీడిఎస్ రైస్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఎటువంటి అవకాశం అయితే ఇవ్వననే చెప్పారండి. అయితే ఎక్స్పోర్ట్స్ మాత్రం ఇందాక మీరు చెప్పారు మాఫియా వాళ్ళు ఏదైనా చేయగలరు. వాళ్ళు కాకినాడ కాదనుకుని అటు చెన్నై కానీ లేకపోతే మరో పోర్ట్ ఏదైనా వేరే రాష్ట్రం వెళ్ళి అక్కడ పోర్టు తోటి లావాదేవీలు నడిపి ఇక్కడి నుంచి కాకుండా అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయాలని వారు ఒక ప్రయత్నాలు ప్రారంభించినట్టుగా మంత్రి గారి దృష్టికి కూడా వచ్చిందండి. అయితే మంత్రి గారు దానికి కూడా చెప్పారండి, ఒకటి రాష్ట్రంలో ఎలాంటి అన్యాయాలు చేయకూడదు, ఇల్లీగల్ బిజినెస్ చేయకూడదు చెప్తున్నాం. కాదు కూడదు వేరే చోటకి వెళ్ళి చేస్తామంటే రాష్ట్రానికి తరలి వెళ్ళే చోట కూడా మేము అక్కడ కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఆపుతాము. రాష్ట్రంలో పేద ప్రజలకు అందేటువంటి బియ్యం ఇంకా నాణ్యత పెంచి నాణ్యత తయారు చేసి వారికి పంచుతాం కానీ ఇలా అక్రమార్కు చేతుల్లోకి ఎక్కడికి వెళ్ళినా కూడా అడ్డుకుంటామని చెప్పి చెప్పడం జరిగిందండి. మొత్తం మీద కాకినాడ పోర్ట్లో ఏదైతే ఆకస్మిక తనిఖీలు చేసిన తర్వాత ఈ మాఫియా ఆగడాలకైతే చెక్ పడింది సార్.
రైట్.
ఈ చెక్ పోస్టులతో పూర్తిగా కూడా బ్రేక్ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సార్.